పుట్టినరోజు జయ జయ.
तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त, तू चीज बड़ी है मस्त मस्त तू. స్వామి,
ఏమి?
నాకు డౌట్, అమ్మాయిలు ఎక్కువ ప్రేమిస్తారా, అబ్బాయిలు ఎక్కువ ప్రేమిస్తారా?
అమ్మో, అబ్బాయిలను చెప్పారనుకో దీనికో క్లాస్ పెడతాడు. అమ్మాయిలేనా?
ఏలే, నా కోసమే కదా నువ్వు చెప్తుంది.
తెలుసు కదా.
అంటే నేను ప్రేమించట్లేదనే కదా నువ్వు అనేది.
అమ్మ రాధిక, ఏ అమావాస్య పౌర్ణమి చీకట్లో సగం కనిపించి కనిపించక ప్రేమ గుడ్డిది అని ప్రూవ్ చేయడానికి నీకు ప్రపోజ్ చేశానే. అప్పటి నుంచి ఆ ఆకారంతో నా పైన మమకారం లేకుండా నీ డౌట్లతో సాగు కొడుతున్నావు కదా.
అంటే నేను నేను చంపేదానిలా కనిపిస్తున్నానా?
లే, లే, లే. అయినా ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
అంటే మార్నింగ్ ఒక రీల్ చూసిన.
ఏంటి?
మగ కుక్కలకి ఆడవాస తగలంగానే ప్రేమ ఎక్కువైపోతుందంట. నువ్వు మగాడివే కదా.
గపద స స గపద పద పద.